ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉన్నది. హల్లెలూయా. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఇక్కట్లు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంత విపరీతమైన ఏంటి ఆయాసకరమైన పరిస్థితులు ఎదురవుతున్నా కూడా దావీదు ఎక్కడా కూడా ఆయన విడిచిపెట్టినట్లుగా కనిపిస్తలేదు. ఇదిగో నా ఆత్మను నీ వైపుకి ఎత్తుకుంటున్నాను, కృంగిన స్థితిలో నుంచి మరలా నీ వైపుకి తిరుగు తిరుగుతున్నాను ప్రభువా, నేను నీ వైపుకు తిరుగుతున్నానని దావీదు భక్తుడు చెప్పినట్లుగా మనం ఆలోచన చేయొచ్చు. మొట్టమొదటిది దావీదు యొక్క పరిస్థితి అక్కడ తెలుస్తుంది. రెండవది దావీదు యొక్క కన్ఫెషన్ అంటే పశ్చాత్తాపం. చూద్దాం ఒకసారి ఏడవ వచనం. నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనుము, యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకము. ఆ పదకొండవ వచనం కూడా, యెహోవా నా పాపములను బహుభారం నీ నామమును బట్టి దాన్ని క్షమింపు.
యెహోవా నా పాపములు బహుఘోరమైనవి, నీ నామమును బట్టి దాన్ని క్షమింపుము.
పద్దెనిమిదవ వచనం,
నా బాధను నా వేదన
నా బాధను నా వేదన కనుగొనుము, నా పాపములన్నిటినీ క్షమించుము.
క్షమింపు.
హల్లెలూయా. రెండవది కన్ఫెషన్. మొదటిది దావీదు యొక్క కండిషన్ అక్కడ చెబుతున్నాడు. నా నా పరిస్థితి ఇది ప్రభువా, నా స్థితి ఇది తండ్రి, నేను ఇంతగా ఏంటి శత్రువులతోటి నేను తరుమబడుతున్నప్పటికీ, శత్రువులు నన్ను నిర్హేతుకముగా ద్రోహము చేస్తున్నప్పటికీ, నన్ను మోసం చేస్తున్నప్పటికీ, నా మీద చెడ్డ మాటలు పలుకుతున్నప్పటికీ నేను నిన్ను విడిచిపెట్టలేదు ప్రభువా, నా ఆత్మను నీ వైపుకి ఎత్తుకుంటున్నానని మొట్టమొదటిగా తన యొక్క స్థితిని తెలియజేస్తున్నాడు. రెండవది నా బాల్యకాల పాపములు, తన పాపములు ఒప్పుకుంటున్నాడు, కన్ఫెషన్ అవుతున్నాడు. ఈవేళ ఇది చాలా అవసరం ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవుని సన్నిధిలో కన్ఫెషన్, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపం పడడం చాలా ప్రాముఖ్యమైన అద్భుతమైన ఘట్టం అది. హల్లెలూయా. నిజంగా నిన్న పరిశుద్ధాత్మ దేవుడు మరి దాసుల ముఖ కాంతి ద్వారా మాతో మాట్లాడాడు. నిన్న రాత్రి ఎంతమంది వచ్చారో, ఎంతమంది ఆ వాక్యాన్ని విన్నారో నాకైతే తెలియదు, కానీ పశ్చాత్తాపం యొక్క ప్రాముఖ్యత దైవజనులు నిన్న చెప్పడం జరిగింది. ఆయన బల్లలోనికి.